హాయ్ హాయ్ హాయ్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఈరోజు మోక్ష కలెక్షన్లో ఒక పార్సల్ అనేది తెప్పించాను. కస్టమైజేషన్ రాఖీస్. మనకి ఇప్పుడు ఒక రాఖీ పండుగ అతి త్వరలో ఉంది కదా, అందుకని తెప్పించాను అనమాట. ఓపెన్ చేస్తున్నాను మీ ముందే, ఒకసారి చూసేయండి మరి ఎలా ఉన్నాయో ఏంటో ఐటమ్స్ అనేది, ఎన్ని తెప్పించాను ఏంటి అనే ఎగ్జైట్మెంట్స్. దీంట్లో గిఫ్ట్ కూడా ఉంది, ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ఒక ప్యాకింగ్ అయితే చాలా గుడ్గా ఉంది. మీరైతే ఫస్ట్గా ఆవిడ ఛానల్ చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకా కస్టమర్ రివ్యూస్ కూడా చాలా బాగానే ఉన్నాయి చూడండి. ప్యాకింగ్ అయితే చాలా గుడ్గా వచ్చింది. ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇందులో సర్ప్రైజ్ కూడా ఉందని చెప్పారు ఆవిడ, ఏముందని చూద్దాం. ఓకే, ఇగోండి. వావ్, గిఫ్ట్ అయితే సూపర్గా ఉంది. మనకి పసుపు, కుంకుమ, అక్షింతల కోసం ఆ రోజు ఎట్లన్నా యూస్ చేస్తాం కదా, ఆ పర్పస్లో ఆ విధంగా మనకి పంపించారు. నేను 5 రాఖీస్ బుక్ చేసుకున్నాను. ఇదిగోండి, 5 రాఖీస్ మీకు కింద పిక్ కూడా ఇస్తాను అనమాట. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, కింద పిక్ కూడా పెట్టాను. చాలా.